Access to almost all uh, stakeholders like government.
And all the dignitaries and Pacific. So they.
Syntech agri business మీద ఒక గ్లోబల్ కాన్ఫరెన్స్ వైజాగ్లో ఆర్గనైజ్ చేయటం, అనేక దేశాల నుంచి కూడా వాళ్ళ రిప్రజెంటేటివ్స్ రావటం మీ అందరూ కూడా తెలుసు. ముఖ్యంగా మంది ఒక వ్యవసాయక దేశం. దాదాపు ఎయిటీన్ పర్సెంట్ ఆఫ్ జీడిపి మనకు అగ్రికల్చర్ నుంచి వస్తూ ఉంది. డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ కూడా nearly fifty percent of the population agriculture మీద బేస్ అయి ఉన్నారు. మన రాష్ట్రం విడిపోకముందు ఒక రైస్ బౌల్ మన ఆంధ్రప్రదేశ్. మరి మనకున్న ఫెర్టైల్ ల్యాండ్ కానీ, లేకపోతే అబండెంట్ వాటర్ కానీ, న్యాచురల్ రిసోర్సెస్ అన్నీ కూడా వాడుకొని ఈ దేశానికి మొత్తానికి కూడా అన్నం పెట్టే ఒక రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ తయారు కావాలని ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఈ అగ్రికల్చర్కి హైయెస్ట్ ప్రయారిటీ ఇస్తున్న మనం చూస్తూ ఉన్నాం. ఎంత ఖర్చు పెట్టేప్పుడు కూడా రైతాంగం ఇంకా అనేక కష్టాల్లో ఉంటున్నారు. ప్రత్యేకించి ప్రకృతి యొక్క కరుణ కటాక్షం లేకపోవడం, ఒక్కోసారి ఒకసారి కరువు, మరొకసారి వరదలు, అలాగే తుఫాన్లు ఇటువంటివి వస్తున్నాయి. మరో పక్క పంట పండితే పండిన పంటకు కూడా గిట్టుబాటు ధర రాక దానికి కూడా ఫైట్ చేసిన పరిస్థితి వస్తూ ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వ్యవసాయాన్ని లాభసాటిగా చేయాలి, ముఖ్యంగా రైతాంగం అందరూ కూడా పండగ చేసుకునే విధంగా ఈ వ్యవసాయ విధానం ఉండాలని చెప్పని ముఖ్యమంత్రి గారు అనేక నిర్ణయాలు తీసుకొని, ముఖ్యంగా ఏదైతే ఈ రైతు రుణమాఫీ ఉందో ఎంతో కష్టమైనప్పుడు కూడా రాష్ట్రం విడిపోయి లోటు బడ్జెట్ ఉన్నప్పుడు కూడా ఈ రుణమాఫీని దాదాపు ఐదు వేల కోట్లు మొదటి దఫాలో ఆ రైతులకి చెల్లించడం జరిగింది.